ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడు జీవి సుందర్ నామినేషన్ దాఖలు చేశారు. కూటమి సర్కారు అధికారం చేపట్టిన 9 నెలల కాలంలో ఇచ్చిన హామీలు అమలు చేయలేదని సుందర్ విమర్శించారు. ప్రజల పక్షాన పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు ఏలూరు కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయడానికి వచ్చాం. హర్ష్ కుమార్ గారు చెప్పినట్టుగా నేను ఒక నిరుద్యోగి గొంతునవుతాను, ప్రజల గొంతునవుతాను. ఎవరైతే కూటమి పార్టీ ఇచ్చిన ఫేక్ ప్రామిసెస్ నమ్మి ఓట్లేసి ఈరోజు బాధపడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ ఒక ప్రతిపక్షం వాయిస్, ఒక డెమోక్రటిక్ వాయిస్, ఒక ప్రజా గొంతుకు అయ్యి కౌన్సిల్లో వాళ్ళు చేసిన ప్రామిస్ నెరవేర్చేటట్టు ప్రజల వాయిస్ని కౌన్సిల్లో వినిపించానని మీ అందరికీ పత్రికాముఖంగా చెప్తున్నాను. ఈరోజు ఏ రోజు.